Telugu Eranna C journalist Eranna అనే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు. అదిగో గణపతి సమాచారం అందింది. గణపతి సమాచారం అమిత్ షాకు తెలిసిపోయింది. ఇవి ప్రతిరోజు వస్తున్నటువంటి మీడియా కథనాలు. ఈ మీడియా కథనాలు ఇప్పటివి కాదు, ఒక సంవత్సరంన్నర క్రితమే గణపతి, మల్లోజుల వేణుగోపాల్, వాసుదేవరావు లొంగిపోతున్నారని కూడా పెద్ద పెద్ద ఛానళ్ళతో పాటు పేపర్లో కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ ఒక్క ఉమ్మడిగా మావోయిస్టు పార్టీ నుంచి లొంగిపోతున్నారన్నటువంటి వార్తను స్వయంగా మావో మాజీ నాయకుడు జంపన్న కూడా ఒక ఏడాదిన్నర క్రితమే ఖండించారు. అయినప్పటికీ ఈ వార్తల వెల్లువ కొనసాగుతూనే ఉంది. ఇటీవల మరో వార్త మీడియాలో చక్కర్లు కొడుతుంది. గణపతి, తిప్పిరి తిరుపతి, హిడ్మా యొక్క ఆచూకీ దొరికినట్లే దొరికి వారు మాయమవుతున్నారన్నటువంటి వార్త అంతా వినిపిస్తుంది. అంతేకాదు, మరో వార్త అయితే గణపతి గుట్టు అమిత్ షాకు తెలిసిపోయిందని కూడా చెప్పారు. తిప్పిరి తిరుపతి, గణపతి, హిడ్మాను పట్టుకోవడానికి దాదాపు వెయ్యి మంది పోలీసు బలగాలు సిద్ధమైనట్లు కూడా వార్తలు రావడం జరుగుతుంది. అలాగే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాలకు చెందిన పోలీసు బలగాలను సిద్ధం చేసినట్లు, వాటితో పాటు డ్రోన్లు, ఆధునిక పరికరాలు ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఈ వార్తలు ఎలా ఉన్నాయంటే, అదిగో పులి ఇదిగో తోక అన్న సామెతను గుర్తుకు తెస్తుంది. మరీ విచిత్రం ఏంటంటే ఈ ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ప్రాంతాలు, స్థలాలను మార్చటం వల్ల మోడీ, అమిత్ షా ఏర్పాటు చేసిన డ్రోన్లకు కానీ, సైనిక దళాలకు కానీ, కోబ్రా దళానికి కానీ, సరిహద్దు భద్రతా దళాలకు కానీ వీళ్ళ ఆచూకీ దొరకడం లేదని పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగుతుంది. అసలు గణపతి ఇక్కడ లేడు, నేపాల్ లేదా ఫిలిప్పీన్స్లో కూడా ఆరోగ్యరీత్యా అక్కడ ఉన్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. దీన్ని బట్టి చూసినప్పుడు ఇవన్నీ కూడా కావాలనే రాజ్యం ప్రచారంలో పెట్టినట్లు కూడా స్పష్టమవుతుంది. ఇవన్నీ కూడా ఒక ఐదు కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంపు, మిలిటరీ క్యాంపు ఏర్పాటు చేసి ఉండవచ్చు. అయితే వాటి వల్ల ఏమి అంత పెద్ద, నాకు తెలిసినంత వరకు ఒక ఎత్తుగడగానే ఏర్పాటు చేశారు. ఎందుకంటే కర్రెగుట్ట వరకు, బిజాపూర్ వరకు రోడ్డు నిర్మాణం సాగాలంటే క్యాంపులు అవసరం. అంతేకాదు, వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకున్నారు. సాంకేతిక పరిజ్ఞానం పోలీసులతో ఉంది, డ్రోనుల సిస్టము పోలీసులతో ఉంది. కానీ మావోయిస్టుల ఆచూకీ, మావోయిస్టులను ఎదుర్కోవడం ప్రభుత్వానికి చాలా కష్టతరం అనే విషయం కర్రెగుట్టల వద్ద జరిగినటువంటి మావోయిస్టులు రాజ్యం సంబంధించిన పోల్ భద్రతా దళాలు పోలీసుల మధ్య జరిగినటువంటి ఒక యుద్ధం ఒక మం ఒక అవగాహన కలిగిస్తుంది. కర్రెగుట్ల యుద్ధం పైన మావోయిస్టులపై హెలికాప్టర్లతో దాడి చేసిన అక్కడ పోరు చేసినటువంటి మావోయిస్టులు చనిపోలేదన్నటువంటిది మాజీ మావోయిస్టు చందు స్పష్టం చేసిన విషయం అంతా కూడా మీడియాలో వచ్చింది. అయితే మావోయిస్టులకు భద్రతగా ఉన్నటువంటి కర్రెగుట్టల్లో మావోలు దెబ్బలు తిన్నవాళ్ళు, కాలు చేతులు పోగొట్టుకున్న వారు, వారికి వైద్యం కోసం అక్కడ కర్ర కర్రెగుట్టల్లో ఒక ఏర్పాటు చేశారు. చివరి దశలో అక్కడ ఉన్నటువంటి వారికి ఫలానా ఉన్నారని చెప్పి మావో పార్టీలో ఉన్నటువంటి కొంతమంది చెప్పడంతోనే మిలిటరీ చివరి దశలో హెలికాప్టర్లో వచ్చి దిగి వారిని చంపేసింది తప్ప అడవుల గుండా వచ్చి కర్రెగుట్టల్లో మావోయిస్టులతో పోరు చేసే పరిస్థితి లేదని కర్రెగుట్టల యొక్క ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇన్ని బలగాలను ఏర్పాటు చేయడాన్ని వెనుక మావోయిస్టులను అంతం చేశామని ప్రచారం చేసుకోవడానికి తప్ప దండకారణ్యంలో అడవిలోకి వెళ్ళి మావోయిస్టులను కొట్ట కొట్టడం లేదా వారిని మొత్తం అంతం చేయడం కాని పని. ఇన్ని నెలలుగా మనం చూస్తున్నాం. కోవర్ట్ ఆపరేషన్లు అంటే పార్టీలోనూ బయట కోవర్టులు ఇచ్చినటువంటి సమాచారంతోనే వారు వచ్చి మావోయిస్టులను చంపుతున్నారు. రక్షణ తీసుకోవడంలో కూడా మావోయిస్టుల యొక్క నిర్లక్ష్యం నిఘా వ్యవస్థ లేకపోవటం వల్లనే మావోయిస్టులు దెబ్బతింటున్నారు. నేను ఒక ఉదాహరణ చెప్పాలా? కేంద్ర కమిటీ నాయకుడు ఒకరు బృందంతో ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ బార్డర్లో ఉన్నట్లు చలపతి సమాచారం ఎన్కౌంటర్కు ముందు మూడు రోజుల ముందే ఒరిస్సా నిఘా వ్యవస్థలకు తెలియటం వల్ల అప్రమత్తమైనటువంటి ఒరిస్సా ప్రభుత్వం భద్రతా బలగాలకు సమాచారం ఇచ్చి ఆ తర్వాత తెలంగాణ కోబ్రా సాయుధ బలగాన్ని తీసుకొని వచ్చి ఛత్తీస్గఢ్ నుండి కూడా బలగాలు వచ్చిన తర్వాత చలపతి ఉన్న ప్రదేశాన్ని చుట్టుముట్టి చంపివేసినట్లు ఆ యొక్క సంఘటనలో, ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి తెలంగాణ అధికారి రాఘవేంద్ర ఒక మీడియాలో స్పష్టం చేశారు. అంటే మూడు రోజుల క్రితమే కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి ఉన్నట్లు ఒరిస్సా ప్రభుత్వానికి, ఒరిస్సా ఇంటెలిజెంట్ అధికారులకు సమాచారం అందినప్పటికీ మావోయిస్టులు అదే ప్రాంతంలో తచ్చాడుతూ ఉండటం మూలానే ఎన్కౌంటర్ జరిగింది. బయట నుండి మావోయిస్టులకు నిఘా వ్యవస్థలు లేకపోవడం కూడా ఈ యొక్క నష్టానికి కారణమని చెప్పాలి. ఇక ఉదాహరణ, లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాల్, వాసుదేవరావుల చీలిక చూస్తుంటే సిపిఎం పార్టీ నుంచి దేవులపల్లి వెంకటేశ్వరరావు, చండ్ర పుల్లారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, కోళ్ల వెంకయ్యలు ఏ విధంగా అయితే సిపిఎం నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒక ఆరు నెలల నుంచే వాళ్ళు సపరేట్గా ఒక డాక్యుమెంట్ను తయారు చేసి కేంద్ర కమిటీ ఆమోదించకముందే ఆమోదించకముందే వాళ్ళకు అనుకూలమైనటువంటి క్యాడర్లో వాళ్ళ డాక్యుమెంట్ను విస్తృతంగా ప్రచారానికి పెట్టారు. ఆ తర్వాత వాళ్లకు అనుకూలమైన గ్రూపుల్లో ప్రచారాన్ని కూడా కొనసాగించారు. చివరికి సుందరయ్యను రివిజనిస్టుతో కలవమని కూడా తరిమెల నాగిరెడ్డి సలహా ఇచ్చారు. అటు పిమ్మట ఆ రోజు సిపిఎం కేంద్ర కమిటీ దృష్టికి ఈ అఫిడవిట్ వెళ్ళగా వీరు ప్రవేశపెట్టినటువంటి డాక్యుమెంటుకు ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. నూట యాభై ఎనిమిది మంది కేంద్ర కమిటీ సభ్యులు దేవులపల్లి, తరిమెల నాగిరెడ్డి, తర్వాత కోల వెంకయ్య, చంద్రపుల్లారెడ్డి పెట్టిన డాక్యుమెంట్ను తిరస్కరించారు. పదమూడు మంది కేంద్ర కమిటీ సభ్యులు తటస్థంగా ఉండిపోయారు. కమ్యూనిస్టు పార్టీలలో ఆంతరంగిక ప్రజాస్వామ్యం ఉంటుంది. ఆంతరంగిక ప్రజాస్వామ్యం అంటే మెజార్టీ నిర్ణయాన్ని మైనార్టీలు ఖచ్చితంగా అమలు చేయాలి. కానీ ఆ విధానానికి వ్యతిరేకంగా ఆ రోజు సిపిఐఎంఎల్ పార్టీ పుట్టుక వచ్చింది. చివరికి పార్టీ రెండుగా చీలిపోయింది. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వాసుదేవరావు, వేణుగోపాలరావు మావోయిస్టు పార్టీని చీల్చి తమ డాక్యుమెంటును కేంద్ర కమిటీ కానీ లేదా కేంద్ర కార్యదర్శి కానీ ఆమోదించకముందే పార్టీలో గందరగోళం చేసి చివరికి తుపాకులు క్యాడర్తో లొంగిపోవడం చాలామంది జీర్ణించుకోవటం లేదు. అయితే ఈ విధంగా కోవర్టుల వల్ల కూడా ఎంతో నష్టం జరిగింది. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించినటువంటి ఒక నాయకుని భార్య ఈ ఆరోపణ చేసింది. వాసుదేవరావు, వేణుగోపాలరావు ఉన్న దగ్గరి ప్రాంతాల్లో ఎన్కౌంటర్లు జరిగి చనిపోయారు. మరి వీరి దళాలకు ఎన్కౌంటర్లో పోలీసు దళాలు వీరిపై దాడి చేయలేదా అని ప్రశ్నించారు. అంతేకాదు, ఆమె లొంగిపోయినటువంటి ఈ నాయకుల్ని ప్రజలు క్షమించరన్నటువంటి ఒక అసభ్య పదజాలంతో కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మావోయిస్టులు ఎన్కౌంటర్లన్నీ కూడా ఎక్కువ శాతం పోలీసులు బలగాలతో కానీ, డ్రోన్లతో కానీ, సాంకేతిక పరిజ్ఞానంతో కానీ యుద్ధం చేసిందే తప్ప సమాచారం అందుకున్న తర్వాతనే కేంద్ర కమిటీ సభ్యులను కానీ దళ సభ్యులను కానీ మట్టు పెట్టుతుంది. ఇది ఈ విధంగా కొనసాగుతున్నప్పటికీ ఇప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క గురి అంతా కూడా గణపతి పైనే ఉంది. గణపతి వ్యవహారం జరిగితే లేదా ముగిస్తే హిడ్మా, తిప్పిరి తిరుపతి వారికి లెక్కలో లేదు. వారు లొంగిపోతు లొంగిపోతారన్న అంచనాలతోనే ఉన్నారు. అందువల్లనే సైన్యం సిద్ధమైంది, లేదా డ్రోన్లు తెచ్చాము, సాంకేతిక పరిజ్ఞానం తెచ్చామని చెప్పి మావోయిస్టులను పక్కదారి పట్టించి సమయం చూసుకొని సమాచారం అందితే మట్టు పెడుతున్నారు. కాబట్టి మావోల మావోలు నెగ్గుతారో లేదా అమిత్ షా విధించిన మార్చి ఇరవై ఆరు లోపు మావోయిస్టులు అంతమవుతారో అన్నటువంటిది మార్చి వరకు ఆగాల్సిన పరిస్థితి ఉంటుంది. నా పేరు తెలుగు Eranna, సీనియర్ జర్నలిస్ట్.